హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. ఈరోజు ఒక మంచి కథ తెలుసుకుందాం. చాలా రోజుల క్రితం శ్రీమంతుడనే ఒక రాజు ఉండేవాడు. రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ తన సొంత మనుషులా చూసుకునేవాడు. తన కుటుంబాన్ని కూడా చాలా చక్కగా చూసుకునేవాడు. ఆయనకి ముగ్గురు మంత్రులు ఉండేవారు. వాళ్ళు చాలా సన్నిహితులు. ఏదైనా వాళ్ళతోనే మాట్లాడుకునేవాడు, నిర్ణయం తీసుకునేవాడు రాజు. వాళ్ళంటే కూడా చాలా చాలా నమ్మకం రాజుకి. అందుకోసం వాళ్ళ ముగ్గురి మీదే వదిలేసేవాడు అనమాట. ఎలా ఉన్నారు రాజ్యంలో అందరూ చూసుకోండి, చేయండి అనేసి ఏ పనైనా వాళ్ళకే చెప్పేవాడు. ఒకరోజు ఒక ఫిర్యాదు వచ్చింది రాజుకి. ఆ ముగ్గురులో ఒకడు సరిగ్గా పట్టించుకోవట్లేదని, ఏమి చెప్పినా సమాధానం చెప్పట్లేదని, ఏం అడిగినా చేయట్లేదనేసి రాజు దగ్గరికి ఒకరు వచ్చి చెప్పారు. ఎలా పరీక్షించాలి, ఎలా తెలుసుకోవాలి అనుకున్నాడు రాజు. అయితే ఒక ఆలోచనతో ముగ్గురిని పిలిచాడు. పిలిచి పెద్ద పెద్ద బ్యాగుల్ని ఇచ్చాడు వాళ్ళకి. ఇచ్చి, తొందరలో నా బర్త్డే వస్తుంది, నా పుట్టినరోజు వస్తుంది, దానికోసం మీరు ఫ్రూట్స్ తీసుకురండి, మంచి మంచి వృక్షాలను నెల్లుకుని మంచి మంచి ఫ్రూట్స్ తీసుకురండి, దూరంగా అడవులకు వెళ్ళి తీసుకురండి అనేసి చెప్పాడు వాళ్ళ ముగ్గురికి. సరే అని ముగ్గురు బ్యాగులు తీసుకుని బయలుదేరారు. అయితే దాంట్లో మొదటివాడు మాత్రం చాలా నిజాయితీపరుడు. తను అన్ని మంచి మంచి ఫ్రూట్స్ తీసుకుని ఆ బ్యాగ్ నింపుకుంటున్నాడు. అయితే రెండోవాడు, ఏ రాజు చూస్తాడేంటి, మనల్ని తీసుకురమ్మన్నాడు కానీ లోపలేముందో రాజు ఎలా చూస్తాడు, ఏం చూడలే, పై వరకే చూస్తాడు కదనేసి కింద పడ్డవి, కుళ్ళినవి అవి ఇవి మొత్తం మంచివని కాకుండా కింద అవి అన్నీ ఏదైనా ఫ్రెష్గా చూడకుండా అన్నీ వేసుకుని వచ్చేసాడు, వేసేసుకుంటున్నాడు దాని నిండా. అయితే మూడో వ్యక్తి మాత్రం చాలా బద్ధకం ఎక్కువ. ఈ మొత్తం బ్యాగ్ అంతా చూస్తాడంటే అంత దూరం వెళ్ళి మనం అడవులకు వెళ్ళి ఫ్రూట్స్ తీసుకురావడానికి ఎందుకు అంత కష్టం అవుతుంది, మొత్తం ఏమో ఓపెన్ చేయడు, రాజుకి ఈ ఫ్రూట్స్ ఏ ఉన్నాయో తినడానికి, రాజ్యంలో ఇంకా చాలా ఫ్రూట్స్ ఉంటాయి కదా, తెమ్మల వరకే ఆజ్ఞాపించాడు కానీ ఇవి తింటాడు ఏంటి అనుకుని ఆ బ్యాగ్లో ఏం చేశాడంటే అక్కడే ఉన్న ఆకులు, చెత్త, రాళ్ళు అవన్నీ నింపేశాడు వాటితో. బ్యాగ్ వరకే చూస్తాడు కదా అనుకున్నాడు మూడో వ్యక్తి. ఈ ముగ్గురు కలిసి తిరిగి రాజ్యానికి తిరిగి వెళ్ళారు. అయితే రాజు ఏమీ చెక్ చేయకుండా మూడు బ్యాగుల్ని ఆజ్ఞాపించాడు భటులకి, వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళి జైల్లో పెట్టించండి, వాళ్ళు ఏవైతే తెచ్చుకున్నారో అవే ఆహారంగా పెట్టండి ఒక 15 రోజుల వరకు అని ఆజ్ఞాపించాడు. అయితే మొదటిగా మంచి మంచి ఫ్రూట్స్ తెచ్చిన వ్యక్తికి మంచి మంచి ఫ్రూట్సే పెట్టారు. అతను చాలా ఆరోగ్యంగా చాలా హ్యాపీగా గడిచిపోతున్నాయి 15 రోజులు. అయితే రెండో వ్యక్తి మాత్రం కొల్లినవి బాలేనివి తీసుకొచ్చాడు కదా, అవే పెట్టారు. అవి తినడం వలన తన ఆరోగ్యం పాడైపోయింది.
మూడో వ్యక్తికి మాత్రం ఆకులు రాళ్ళవే పెట్టారు. అవి తినలేక తను ఏడ్చుకుంటూ అన్నాడు, రాజు చెప్పినప్పుడు నేను అప్పుడు విని మంచి ఫ్రూట్స్ తెచ్చుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా, నా బద్ధకంతో నేను ఇలా నిర్ణయించుకోవడం వల్ల నేనే ఇప్పుడు బాధపడుతున్నానని చాలా ఏడ్చుకున్నాడు. ఏడ్చుకున్నా కానీ ఏం ప్రయోజనం? చూడండి, మనం అనుకుంటాం అయ్యో ఇలా చేసుంటే బాగుండు, అలా చేసుంటే బాగుండని. తనలో నిజాయితీ లేకపోవడం వల్లే కదా ఇప్పుడు ఆకులు రాళ్ళు పెట్టారు. ఇవి తినలేక కొన్ని రోజులకి గోలగోల చేశాడు, నన్ను రక్షించండి రక్షించండి అంటూ. రెండో వ్యక్తి ఏమో జబ్బుపడ్డాడు, మూడో వ్యక్తి మాత్రం హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు రాజుకి తెలిసింది ఎవరైతే నిజాయితీగా ఉంటున్నారో ఎవరు ఎలా ఉంటున్నారో రాజుకి అర్థమైంది. వాళ్ళిద్దరిని రాజ్యం నుంచి తొలగించాడు. ఇతను మాత్రం చాలా బాగా మంచి ఇంకా మంచి పదవిని ఇచ్చాడు నమ్మకంగా ఉన్న వ్యక్తికి, మొదటి వ్యక్తికి. అలా మనం దేని పట్లైనా బద్ధకంగా ఉండకూడదు, నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉండి మనం నమ్మకంగా చేసుకుంటూ వెళ్తే మనకు మంచి ఫలితాన్ని పొందుతాం. ఈ కథ వల్ల తెలుసుకున్న నీతి ఏంటంటే మనం బద్ధకంగా ఉండకూడదు, నమ్మకంగా ఉండాలి. ఎవరికైనా నమ్మకంగా మనకి చెప్పారో ఆ పని నమ్మకంగా మనం చెయ్యాలి. వాళ్ళు చూస్తారా చేస్తారా అనుకోకూడదు.
అది మళ్ళీ తిరిగి మనకే చేరుతుంది. చెడైనా మంచైనా చేరుకునేది మనల్నే మళ్ళీ తిరిగి. ఈ కథలో నీతి ఏంటో కామెంట్ చేయండి. Thank you all.